B C colony పట్టించుకోని కమిషనర్. నమస్కారం. ఈరోజు బీసీ కాలనీలో కనీస వసతులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందులో ఇది సమ్మర్ కావడం, అందులో కనీస వసతుల్లో ఫస్ట్ మనం వాటర్ అయితే వాళ్ళకి ప్రొవైడ్ చేయాలి. అక్కడ మంచినీళ్ళ వసతి లేదు. మళ్ళీ అందులో మినిమంగా లోకల్ వాటర్ కూడా మన మున్సిపాలిటీ ఇవ్వలేకపోతుంది. మరి చైర్మన్ గారిని మేము ఇంతకుముందుకే చైర్మన్ గారిని కమిషనర్కి చెప్పినాము. చెప్తానంటే మొన్నటిదాకా చైర్మన్ గురించి కొత్త కమిషనర్ గారు వచ్చిండ్రు అని ఆగిరు. మరి ఇన్ని రోజుల నుంచి సమస్య మేము ఎండాకాలం రాకముందుకు కమిషనర్ గారు మారకముందు నుంచి మేము ఆల్రెడీ నీళ్ళకైతే ఇబ్బంది ఉంది, బోర్లు వేయాలని మేము ఆల్రెడీ చెప్పినాము. ఇప్పటి వరకు పట్టించుకోలేదు. మేము నాలుగు సంవత్సరాలలో కూడా మేము ఎన్నోసార్లు మున్సిపల్ ఆఫీస్లో చెప్పినా కానీ ఇప్పటి వరకు రోడ్లు కానీ యూజీడీలు కానీ లైట్లు కానీ ఏవి కానీ బీసీ కాలనీలో కరెక్ట్గా లేవు. ఏమనంటే చైర్మన్ గారు కోరం ఉంది నేను పాస్ చేసుకుంటానని అంటున్నారు. మరి పన్నెండు వార్డులకే అవతల ఆమె సైడ్ వార్డులకే చైర్మనా? బీసీ కాలనీ చైర్మన్ కాదా? లేకపోతే బీసీ కాలనీ bollaramలో లేదా? జనాలకు కనీస సౌకర్యాలు కల్పించకపోతే bollaram municipality ఎందుకు ఇంత కోట్ల బడ్జెట్ పెట్టుకొని మనం సౌ మినిమం కనీస సౌకర్యాలు అయితే కల్పించాల్సిన బాధ్యత మన మున్సిపాలిటీది. ఈరోజు జనాలు ఈ ఒక్క ట్యాంకర్ ఇప్పటి వరకు నెల నుంచి మేము చెప్తానంటే ప్రాబ్లం ఉందని మొన్న ఒక మూడు ట్యాంకర్లు పంపించారు. మూడు ట్యాంకర్లు ఎన్ని రోజులు ఎంతమందికి సరిపోతారు? ఆరు వందల ఇండ్లు నాలుగు వేల జనాభా ఉన్న బీసీ కాలనీలా మూడు ట్యాంకర్లు ఎన్ని రోజులు పోస్తుంది? ఇదే ముందే సమస్య తెలుసుకొని ఇవాళ బోర్లు వేసింటే ఇంత సమస్య ఉండేది కాదు. ప్రజలు ఇంత ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళు కాదు. ఈ రోజు ఇన్ని సమస్యలలో ఉన్నారు, ఏ సమస్యలు పరిష్కారం కాలేదు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో మరి మా బీసీ కాలనీ నుంచి మేము ఓట్లను అయితే బహిష్కరిస్తున్నాం. జనాలకు చాలా ఇబ్బంది ఉంది.
ఇంకా ఇంకోటమ్మా, కమిషనర్ దృష్టికి తీసుకురాలేదమ్మా?
తీసుకొచ్చినాం, చెప్పినాము.
ఏ ఏమన్నారు?
కమిషనర్ ఇంతకుముందు సంగారెడ్డి గారు ఉన్నారు, కమిషనర్ గారు చెప్పినాం. మన కొత్త కమిషనర్ గారు వచ్చినాక కూడా సమస్యను ఆవిడకి వివరించినాము.
ఇప్పుడు నూతనంగా మేడం కొత్త కమిషనర్ వచ్చారు కదా, ఆమె దృష్టికి తీసుకెళ్లారా?
వచ్చారు, మంగతాయారు గారి దృష్టికి తీసుకెళ్ళినాము. మొన్న కౌన్సిల్లో కూడా చెప్పినాము.
ఆ, ఏమన్నారు?
చైర్మన్ గారు చెప్పిరంట బీసీ కాలనీలో బోర్లు పడవని. కమిషనర్ బీసీ కాలనీ పట్టించుకోని కమిషనర్, వివక్ష చూపిస్తున్న చైర్పర్సన్, వివక్ష చూపిస్తున్న చైర్మన్, వివక్ష చూపిస్తున్న చైర్మన్. ఇప్పుడు రాబోయే బహిష్కరిస్తున్నాం. మాకు ఎటువంటి సమస్యలు పరిష్కారం కానందున మేము ఓట్లను బహిష్కరిస్తున్నాం.
ఎంపీ ఎలక్షన్ బహిష్కరిస్తున్నాం.
బీసీ కాలనీ.
ఎంపీ ఎలక్షన్ బహిష్కరిస్తున్నాం, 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 బహిష్కరిస్తాం, బహిష్కరిస్తాం, బహిష్కరిస్తాం. Commissioner, commissioner, commissioner.